అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. మొన్న అశోకుడు నేను బయటకు వెళ్ళాం కదా, అప్పుడు దారిలో ఈ పండ్లు కనిపించాయండి. అశోకుడు ఈ పండ్లు కావాలి అని అడిగాడు. ఈ పండ్లు చాలా ఇష్టంగా తింటాడు అశోకుడు. అందుకని అక్కడ ఆగి ఆ పండ్లు తీసుకుందామని దగ్గరికి వెళ్ళి అడిగానండి ఎంత రేట్లని. తిరుపతికి ఇక్కడికి కిలోకి రెండు వందలు గ్యాప్ డిఫరెంట్ చెప్పాడండి. తిరుపతిలో మూడు వందలు అవి అయితే ఐదు వందలు చెప్తున్నాడు అనమాట కిలో. సరే కొంచెం తగ్గి రేటు అన్నీ ఒక్కొక్క కిలో ఇద్దు అని చెప్పి అడిగాను అనమాట. మాకు గిట్టుబాటు అవదమ్మా, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, కేరళ నుంచి వస్తాయి ఇవి అని చెప్పాడనమాట. అయితే పండ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి చూశాను. ఇవైతే ఇంకా చాలా తక్కువ, నువ్వు అన్నీ కలిపి ఎక్కువ రేట్లు చెప్తున్నావు అని అడిగాను అనమాట. కానీ అతను గిట్టుబాటు అవదమ్మా, అయితే మీరు రోజు కొనేవాళ్ళు, మీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాం అన్నాడు. సరే ఇంకా నీతో గొడవ ఎందుకులే అని సరే ఇచ్చేసే ఇంకని అన్నీ ఒక్కొక్క కిలో తీసుకున్నాను అశోకుడు కోసం. తీసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. కాకపోతే ఈ పండ్లల్లో కొన్ని పండ్ల పేర్లు నాకు తెలియదండి. మీలో ఈ వీడియో చూసిన వాళ్ళల్లో ఎవరికైనా ఈ పండ్లు పేర్లు కనుక తెలుసుంటే ఈ ఈ పండ్లు ఏంటి అనేవి చెప్తారా ప్లీజ్? పండ్లు కొన్ని తెలుసండి పేర్లు, కొన్ని తెలియవు అనమాట. వీటిల్లో ఇవి ఏంటి అనేది చెప్పండి, ఏమనుకోవద్దు, నేను కూడా తెలుసుకుంటాను. ఆ అబ్బాయిని అడిగితే కూడా ఆ అబ్బాయి కూడా పేర్లు తెలియవు అని చెప్పాడు. అదనమాట విషయం. ఓకే.